Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే night vlog స్టార్ట్ చేస్తున్నాను. పొద్దునైతే పుదీనా రైస్ చేసిన కదా, ఇప్పుడైతే కర్రీ ఏం లేదనేసి అయితే ఎగ్స్ తీసుకొచ్చినాం, ఎగ్స్ వండుతున్నా. అయితే డ్యూటీకి వెళ్ళిండు. రెండు ఉల్లిగడ్డలు కోసిన, రెండు ఎగ్స్ అయితే తెప్పించిన మా పెద్ద పాపతోటి షాప్లో, పక్కన షాప్లో. రైస్ అయితే అయింది ఇక్కడ. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ రిక్వెస్ట్ అంటే అడుగుతున్నానండి, కొంచెం మీ సపోర్ట్ కావాలని అయితే కోరుకుంటున్నాను నేను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి ప్లీజ్ అండి. కర్రీ చేసి అయితే పిల్లలకి తినిపించాలి. పొద్దున వేసింది పుదీనా రైస్ కొంచెం ఉన్నది, ఇక వాళ్ళు తినరు ఇప్పుడు, అది మాకు అవుతుంది. అన్నం అయితే వేడివేడి అన్నం కూర వండేసిన తర్వాత అయితే వాళ్ళకి తినిపించాలి. అల్లం ఎల్లిగడ్డ పసుపు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక పిల్లలకి తినిపించిన తర్వాత అయితే బాసనలు ఇవి చదురుకోవాలి. బాసనలు ఉన్నాయి కడగాలి. వాళ్ళకి తినిపించిన తర్వాత అన్ని ఒకసారి అయితే కడిగేస్తాను ఇక కూర అయినాక. ఇప్పుడైతే ఎగ్స్ కొట్టి పోసుకుంటాను. ఎగ్స్ అయితే కొట్టుపోసాను ఫ్రెండ్స్. నేనైతే అల్లం ఎల్లిగడ్డ వేసిన తర్వాత కారం వేయక ముందుకు ఎగ్స్ కొట్టిపోసి అవి కొంచెం ఉడికిన తర్వాత అయితే కారం వేసుకుంటాను. ఈ ప్రాసెస్లో అయితే చేస్తాను నేను. మీరు ఎంతమంది ఈ ప్రాసెస్లో చేస్తారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఒక నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను. సరే, కొంచెం సపోర్ట్ చేయండి మమ్మల్ని. వీడియోని ఫుల్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మాకు కొంచెం వాచ్ టైం పెరుగుతుందండి. ప్లీజ్ రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, కొంచెం సపోర్ట్ చేయండి. మా ముగ్గురు పిల్లలతో మేము న్యాచురల్గా ఏ విధంగా ఉంటాము అనేది, అలాగే ఏ విధంగా ఉంటాము ఏంది అనేది vlog అయితే తీస్తూ ఉంటాను. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, చాలా అవసరం నాకు ఇవి. మా ముగ్గురు పిల్లలతో మా ఆయన ఒక్కడు చేస్తే కాదు కదా, మాకు వచ్చే జీతం కూడా తక్కువ. అందుకోసం అనేసి ఈ విధంగా స్టార్ట్ చేశాను. పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేరు, ఇంట్లో ఉండి ఖాళీగా ఉండకుండా ఇదన్నా చేద్దాం అన్నట్టు స్టార్ట్ చేశానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మమ్మల్ని కొంచెం.
నేను ఒక్కడే చేస్తే అయితే మాకు వెళ్ళదు, వచ్చే శాలరీ తక్కువ వస్తుంది. పిల్లలు ముగ్గురు పిల్లలు స్కూల్కి వెళ్తారు, చాలా ఇబ్బందులలో ఉన్నాం. కొంచెం సపోర్ట్ చేయండి మా లాంటి వాళ్ళని కూడా. ఎగ్స్ అయితే ఉడికిపోయింది, ఇక్కడ కారాలు వేసేస్తాను. పిల్లలు అయితే కొంచెం ఎగ్స్ ఎగ్స్ ఉంటేనే తింటారు, అందుకోసం అని కొంచెం ఎగ్స్ చేసిన. కొంచెం కారం వృత్తిగా గరం మసాలా వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేస్తాను. కూర అవుతుంది, పిల్లలకి తినిపిస్తాను ఇక. ఫ్రెండ్స్ ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చూడండి, అసలు చూడట్లేదు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూడండి, రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను కొంచెం. కూర అయితే అయిపోయింది. వీళ్ళైతే టీవీ చూస్తారు ఫ్రెండ్స్, ఆట ఆడుతుంది. కన్నయ్య హాయ్ చెప్పు. అని
కొత్త అప్పుడే
నా గురించి రంగు తెచ్చావు కదా.
డాడీ నోట్ల నుంచి తీయాలి.
కొత్త గోద్రేజ్ ఎక్స్పర్ట్
అన్నం తినిపిస్తా పారయ్య, తొమ్మిది అవుతుంది, క్వార్టర్ టు నైన్ అయింది,
ఉంది. మీ ఇంకా డ్రైగా కాకుండా చేస్తుంది.
Forty five.
కొత్త గోద్రేజ్ ఎక్స్పర్ట్
ఫ్రెండ్స్ పిల్లలకైతే అన్నం పెడుతున్నాను నేను, ఇంకా తినిపియాలి వాళ్ళకి. మా ఆయన ఉంటేనే అందరం కలిసి తింటాం, ఇక మా ఆయన లేరు కాబట్టి వాళ్ళు తినమంటే తినరు. అందుకోసం అయితే నేను పెట్టి తినిపించేస్తాను వాళ్ళకి. ఇప్పుడు కన్నయ్య ఏం తింటాడు, ఇప్పుడే పాలు తాగిండు, వాళ్ళ పెట్టుకుని ఇద్దరికి అయితే తినిపించాలి.
స్మైలీ
నేను నేను వెళ్తున్నా ఇప్పుడు.
మంచిగా సార్.
మాకు పెట్టేసేయాలి. డైజెషన్ కూడా చేయలేదు.
ఇప్పుడు పెట్టించుకో ఇక ఫ్రెండ్స్. ఇగో ఇలా డాడీ వచ్చిండు, డైరీ మాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చారు. నేను సైన్ పెట్టనంటే వాళ్ళ డాడీ కోసం ఎదురు చూసింది. నైన్కి పడుకునేది, టెన్ థర్టీ అవుతుంది అయినా పడుకోలేదు. ఇప్పుడు సైన్ పెట్టించుకొని పడుకుంటుంది. నేను పెట్టను అని చెప్పిన, వాళ్ళ డాడీతో పెట్టించుకొని పడుకుంటుంది. ఇక ఈయనకు కూడా నిద్ర వస్తలేదు. మధ్యాహ్నం మంచిగా పడుకున్నాడు రెండు సార్లు, ఇప్పుడు నిద్ర వస్తలేదు. పడుకోవా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వాళ్ళ డాడీతో సైన్ పెట్టించుకుంటుంది. వాళ్ళ డాడీ పెడతాడు, వస్తుంది. తీసుకొచ్చుకో వాటర్, అన్నం తీసుకొస్తున్నా. ఒకసారి అంటే ఇరా డైరీ అంటే ఒకసారి.
అయ్యి
డైరీలు, ప్రోగ్రెస్ కార్డులు అన్నీ తీసుకొచ్చుకొని ముందర పెట్టుకుంది.
తింటది తిన్నాక పొద్దున పెట్టినా అడిగిపోతారా పొద్దున పొద్దున పెట్టినా బా
అదే ఇప్పుడు సైన్ కోసమే నిద్రపోకుంటున్నది.
ఈ దాడి సాయం
టెన్ థర్టీ అయిపోయింది, డాడీతో సైన్ పెట్టించుకోవాలి, పండుకోవాలి.
కాదు పొద్దున పెట్టినా మరి నేను ఇది ఎవరు చేయలేదా? ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇంకొకటి ఉన్నట్టు మీరు
అయిపోయింది. ఇది ఒకటే.
రేపు ఏంటిది కన్వర్సేషన్ రైమ్స్,
కన్వర్జేషన్.
టెన్.
రేపైతే అయిపోతుందా?
ఇగో కాదు కానీ ఇది ఇది ఎవరి డైరీ?
నాది నాది చెల్లది.
ఇది ఎవరి డైరీ? ఎట్లున్నది ఇది? ఎట్లున్నది ఇది? ఎట్లున్నది?
నేను చిన్న పెద్ద
నువ్వు చిన్నదానివా పెద్దదానివా?
ఏ పాట కా పాట ఉండదు కేసు పెట్టు.
గిట్టేనా చింపేది మరి? చెల్ల చినిగిందా? నన్ను అన్నం తినకుండా నీ డైరీలో సంతకం పెట్టానన్నా? పొద్దుగా పెట్టుకోవా?
వాచ్
ఇప్పుడు ఎడ పెట్టాను? ఎడ
మూడు ఒక్కటి పెట్టొచ్చు నేను అప్పుడు పోయి పేరెంట్స్ మీటింగ్కి.
మూడు పెట్టాలి. ఇది అయిపోయింది.
ఎడ పెట్టావు నువ్వు? ఏదే
ఇది కాదా?
ఫస్ట్ నేనే పెట్టిన, అదే కాదు మళ్ళీ తర్వాత ఫోనే పోలేదు. నేను పెట్టినని చెప్పిన ఫ్రెండ్స్, అందుకోసం ఎంతసేపు ఉన్నది. ఆమె ఇంటి దగ్గర అసలు ఏం చదవదు, వచ్చిందంటే టీ పెట్టుకొని కూర్చుంటుంది. ఆ మార్క్స్ ఏ వన్ గ్రేడ్ వచ్చింది. మళ్ళీ ఏమన్నా అంటే స్కూల్లో ప్రాక్టీస్ చేస్తున్నా, స్కూల్లో చదువుతున్నా అని చెప్తుంది. అందుకోసం నేను పెట్టను అని చెప్పిన.
జరిగి
పెట్టుకుంటావా? వచ్చినావంటే ఫోన్ స్టార్ట్ చేస్తాడు.
ఫోన్ కాదే ఏం వస్తుంది.
ఏంటియో
అయ్యో అయ్యో, అందరు లేచి ఉన్నారు ఇవాళ. నిన్న మంచిగా అందరూ అనుకున్నారు.
చెప్పురా ఒకసారి.
తింటున్నామా?
ఇంకా స్టార్ట్ చేయలే, అందుకోసమే చెప్పమంటున్నా.
హాయ్.
నిన్న చెప్పమంటే నిన్న తింటున్నాను.
నిన్న చెప్పిన.
నిన్ననేమో టెన్ ఫార్టీ అయింది, ఇవాళ టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది తినేసరికి. రోజు ఇంత లేటే. నువ్వు వాడుకోపో. Good night.
ఇప్పుడు నిద్ర పడుతుంది.
ఇప్పుడు నిద్ర పడుతుంది, ఇప్పుడు నిద్ర పడుతుంది ఇక.
Bad night.
నువ్వు కూడా పోరా మరి, వాడిని ఎత్తుకొని ఆడ వండబెట్టుకోరా ఇద్దరు ఒకసారి.
తింటా మళ్ళీ పోయినామంటావు పోయినాక
తింటా పో. నేను అయ్యో.
వచ్చుట మనమంట. ఇంకా సిరప్ వేయలే, రెండే పోసిన.
పోయి మరి. పోయి పోయి.
స్మైలీ, ఓ స్మైలీ, ఇంకా బీరువా కాడ తమ్ముడు సిరప్ వేసిండు తేరా. శ్రేత్తాండు.
నేను నీకు నిన్న మంచి.